నమస్తే, welcome to today news.
Kaluvai మండలంలో అంగన్వాడీ వర్కర్స్ నిర్వహిస్తున్న సమ్మెలో పాల్గొన్న Telugu Desam party organising secretary Allampati Venugopal Reddy. Anganwadi union workers ప్రభుత్వం ఇస్తానన్న హామీలు నెరవేర్చలేదని ఐదు రోజులుగా సమ్మె నిర్వహిస్తున్నారు. వాళ్ళ కోరికలు నెరవేర్చకపోగా శుక్రవారం సచివాలయ సిబ్బంది అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టి విధులు నిర్వహిస్తున్నారని ఆవేదన చెందారు. మాతో మంతనాలు జరపకుండా ఇలా చేయడం సరికాదని, వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుదామన్నారు అంగన్వాడీ వర్కర్స్. గురువారం కలువాయి మండలంలో పర్యటించిన మస్తాన్ యాదవ్ అంగన్వాడీ వర్కర్స్ ని కలిసి మద్దతు తెలియజేయాలని స్థానిక తెలుగుదేశం నాయకులు అల్లంపాటి వేణుగోపాల్ రెడ్డికి వివరించారు. అనంతరం శుక్రవారం అంగన్వాడీ యూనియన్ వర్కర్స్ కలిసి మీడియా సమావేశంలో ప్రభుత్వంపై మండిపడ్డారు వేణుగోపాల్ రెడ్డి.
ఈరోజు అయినా ఈరోజు వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలను తీర్చకుండా నిర్లక్ష్యం చేస్తూ స్త్రీలను రోడ్డు ఎక్కించినటువంటి ఈ కఠినమైన ప్రభుత్వం కళ్ళు తెరవాలని మేము తెలుగుదేశం పార్టీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మరి సుప్రీంకోర్టు కోర్టు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది గ్రాట్యుటీ ఇయ్యమని. సుప్రీంకోర్టు చెప్పినా కూడా కళ్ళ తెరవని ఇటువంటి మొద్దు ప్రభుత్వం, ఆడవాళ్లను రోడ్డు ఎక్కించినటువంటి ఈ ప్రభుత్వం వెంటనే మీరు న్యాయ వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు కోర్టు తీర్పిచ్చిందే కాకుండా అదేవిధంగా తెలంగాణ కంటే మీకు ఎక్కువ ఇస్తాం జీతాలని చెప్పారు. ఈరోజు పద్దెనిమిది వేల పైన తెలంగాణలో అంగన్వాడీ టీచర్లకు ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఆ ప్రకారం ఇవ్వటంలో పదకొండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అందువల్ల అక్కడ కూడా పనిచేసేది మహిళలే. మరి ఆ ప్రభుత్వం కూడా ఏదో న్యాయమైన కోరికలను పరిష్కరించి జీతాలు పెంచడం జరిగింది. మరి ఈరోజు ఈ ప్రభుత్వంలో వాళ్ళు కొద్ది రోజుల నుంచి ఈ విధంగా నిరవధిక సమ్మె చేస్తుంటే ప్రభుత్వం ఒరే ఎందుకు చేస్తున్నారు, ఆడవాళ్ళు మహిళలు రోడ్డు ఎందుకు ఎక్కాల్సి వచ్చింది అనేది విచక్షణగా ఆలోచించకుండా సచివాలయ సిబ్బంది వాలంటీర్లను పెట్టి తాళాలు పగలు కొడుతున్నారంటే ఇది ఇది ఏంది ఈ అరాచక పాలన, ఈ దుర్మార్గమైనటువంటి అన్యాయమైనటువంటి అక్రమమైనటువంటి ఏదో చర్చలు జరుపు, ఎంతవరకు చేయగలవో ఎంతవరకు సాధ్యమో ఈ ప్రభుత్వం చర్చించి వాళ్ళతో కూర్చొని పెట్టి న్యాయమైనటువంటి కోరికలు తీర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఈ సంబంధిత మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు వెంటనే దీని మీద చర్యలు సక్రమంగా తీసుకోవాలని మేము కోరుతున్నాం. అంతేకాదు, మీరు ఎక్కువ ఎక్కువ కూడా బాధపడద్దు. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు నిన్న ప్రకటించారు, మీరేమి అంగన్వాడీ వాళ్ళకు మద్దతు తెలియజేస్తూ ఆయన మీరేం బాధపడద్దు, చేస్తే చేయమని ప్రభుత్వం, లేకపోతే ఇంకా నాలుగు నెలలు ఓపిక పెట్టండి, మీ న్యాయమైన కోరికలు తెలుగుదేశం పార్టీ వస్తుంది, వస్తే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుస్తామని కూడా చెప్పడం సభాముఖంగా పత్రిక ముఖంగా ఆయన తెలియజేశారు. అందువల్ల ఏదైనా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు కానీ, జిల్లా మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ ఒరే ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. స్త్రీలు రోడ్డు ఎక్కారు, వాళ్ళ న్యాయమైనటువంటి వాళ్ళు మనుషులే కదా. మరి వాళ్ళు కష్టపడి తిరిగి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నప్పుడు కనీసం ఈరోజు ఎనిమిది సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, డీజిల్ ధర ఎంత పెంచారు, పెట్రోల్ ధర ఎంత పెంచారు, ఈ ధరలన్నీ ఇంత పెంచి వీళ్ళ జీతాలు ఎందుకు పెంచలేదు? న్యాయమంగా వాళ్ళు అడిగేది తక్కువ వేతనాలు ఇస్తే వాళ్ళ కుటుంబం గడవాల, ఎన్నో ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉండే వాళ్ళే ఈ ఉద్యోగాల్లో చేరింది. అందువల్ల కోటీశ్వరులు ఎవరూ లేరు. వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు అడగడం, వాళ్ళు చెప్పినటువంటి పరిశీలన చేయకుండా నిర్లక్ష్యంగా వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ ఈరోజు కొంతమంది శాసనసభ్యులు బెదిరిస్తున్నారు, తాట తీస్తాం, మీరు సమ్మెగా చేస్తే వెంటనే డ్యూటీలో చేరండి, చేరకపోయిందంటే మీ ఉద్యోగాలు ఊడగొడతామని. నువ్వేది ఊడగొట్టేది? అసలు వాడు ఉద్యోగమే ఇంకా నాలుగు నెలల్లో ఊడగొట్టున్నావు. నువ్వే న్యాయంగా అడిగినటువంటి పరిష్కార ప్రజల సమస్యలు పరిష్కారం కాకుండా ఈ విధంగా చేయడం అనేది భావ్యం కాదు. వెంటనే తక్షణమే ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి చర్చలు జరిపి న్యాయమైనటువంటి వాళ్ళ యొక్క కోరికలను, వాళ్ళ డిమాండ్లను నెరవేర్చాలని నేను కోరుతూ ఉన్నాను. దానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పూర్తిగా అంగన్వాడీ ఈ నిరవధిక సమ్మెకు మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం. అవసరమైతే మీకు ఎంతవరకైనా న్యాయం కోసం మా పూర్తి సహకారం ఉంటుంది. ఎప్పుడైనా మీకు సహకరించి మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ వెంటనే ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మీతో చర్చలు జరిపి న్యాయమైనటువంటి మీ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతున్నారు. రెండు మాటలు ముగిస్తున్నాను.